భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు సోషలిస్టు, లౌకిక అనేటువంటి పదాలను భారత రాజ్యాంగం నుంచి తొలగించాలనేటువంటి ఒక కుట్ర కొనసాగిస్తూ, అందులో భాగంగానే ఈరోజు పార్లమెంటులో, రాజ్యసభలో ఒక బిల్లును ప్రవేశపెట్టడానికి బీజేపీ ఎంపీ ఈరోజు ప్రయత్నం చేయడం జరిగింది. ఇది గత 4 సంవత్సరాల కాలం నుంచి దేశవ్యాప్తంగా దీనిపైన పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం లౌకిక అనేటువంటి పదాన్ని తీసేయడం ద్వారా, సోషలిస్ట్ అనేటువంటి పదాన్ని తొలగించడం ద్వారా ఈ దేశంలో అలాంటి అభ్యుదయ భావజాలం కానీ, అదేవిధంగా మతాల మధ్య, జాతుల మధ్య ఐక్యత కానీ లేదు అని చెప్పడానికి కావాల్సినటువంటి ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ తన యొక్క దాడిని భారత రాజ్యాంగం పైన కొనసాగిస్తూ ఉంది. దీన్ని సిపిఐగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, నిరసిస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈ పదాలు అట్లే యాజ్ it ఈజ్గా ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ పదాలు తొలగించడం ద్వారా భారత రాజ్యాంగ పీఠికలో ఏదైతే 1949లో మనం ఏదైతే నమోదు చేసుకున్నామో దానికి విఘాతం కలిగించేటువంటిది. మరొక వైపునేమో భారత రాజ్యాంగం చాలా గొప్పదని చెప్తారు, ఇంకొక వైపునేమో భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేసి ప్రకటిస్తారు. సర్వ మతాలతో కూడినటువంటి, సౌభ్రాతృత్వంతో కూడినటువంటి, స్వేచ్ఛ సమానత్వాలతో కూడినటువంటి రాజ్యాంగం అని చెప్పి ఇన్ని సంవత్సరాల పాటు కొనసాగుతూ ఉంటే, మరి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెండు పదాలు తొలగించడంలో దాని యొక్క దురుద్దేశం ఈరోజు దేశ ప్రజలు గమనించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈరోజు రెండు పదాలు తొలగిస్తారు, లౌకికమైనటువంటి దాన్ని తిలోదకాలిచ్చి మత ఉన్మాదాన్ని పెంచి పోషించేటువంటి చర్యలకు పాల్పడతారు. సోషలిస్ట్ అనేటువంటి దాన్ని తొలగించేసి సమభావం అనేటువంటి, సామ్యవాదం అనేటువంటి దానికి తిలోదకాలు ఇస్తారు. రేపు పొద్దున భారత రాజ్యాంగాన్నే ఇప్పటికే చెప్పారు అమిత్ షా గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ, ఔరేక్ బార్ 400 పార్ అని చెప్పేసి మొన్న ఎన్నికల్లో కూడా వాగ్దానం చేశారు. 400 సీట్లు మళ్ళొకసారి మాకు ఇస్తే మేము భారత రాజ్యాంగాన్నే మార్చేస్తాం, దాని ప్లేస్లో మనువాద రాజ్యాంగాన్ని తీసుకొని వస్తామని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉన్నటువంటి బంచ్ ఆఫ్ థాట్స్లో ఉన్నటువంటి గురు గోల్వాల్కర్ యొక్క మూల సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చి ప్రజల మధ్య తగువును పెట్టేటువంటి పద్ధతుల్లో, ఐక్యతకు విఘాతం కలిగించే పద్ధతుల్లో ఈ దేశ పాలక ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది దేశానికి కానీ రాజ్యాంగానికి కానీ, ముఖ్యంగా వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, సమస్త ప్రజానికానికి ఇవి తీసేయడం ద్వారా చాలా నష్టం కలుగుతుంది, దేశ ఐక్యతకు నష్టం కలిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము కమ్యూనిస్టులుగా ప్రకటిస్తూ ఉన్నాం.
చాలా సంవత్సరాల కాబట్టి మా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వని చెప్పాం. అందులో భాగంగా భారత రాజ్యాంగం ఒక దేహం లాంటిది. ఆ దేహంలో మన రాజ్యాంగ సవరణలో అత్యంత గొప్ప పదాలుగా వీటిని చేర్చుకుంటే వాటి పక్కకు లిఫ్ట్ చేసి వాటిని తొలగించడం ద్వారా ఈ దేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యంగా నిలిచేటువంటి సమస్య లేదు. కాబట్టి దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు, అన్ని వర్గాల శ్రేయస్సు కోరుకునే వాళ్ళు శ్రేయోరాజ్య స్థాపన అని ఏదైతే ప్రకటించిందో దానికోసం గట్టిగా నిలబడాలని చెప్పేసి దేశ ప్రజానికానికి, రాష్ట్ర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ బీజేపీ చర్యలను ఏమాత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ దీనికి సపోర్ట్ చేస్తే వారు ఈ దేశంలో ఉన్నటువంటి వీకర్ సెక్షన్స్ ముందు ద్రోహులుగా మిగిలిపోతారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగ ట్యాంపరింగ్ను వ్యతిరేకించేటువంటి క్రమంలో ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఈ పార్టీలు తమ యొక్క వాయిస్ను వినిపించాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా రెండోసారి 2.0.2 అనేటువంటి దాన్ని ఒకటి పెట్టి రాజధానికి భూములన్నింటిని కూడా మళ్ళీ ఇప్పుడు మొన్న 16,000 ఎకరాలకు దాన్ని ల్యాండ్ పూలింగ్కు ఆయన పిలిపించడం జరిగింది. రాజధాని ప్రాంతంలో రైతాంగం ఇప్పటికే వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఉన్నారు. భూములు ఇవ్వడానికి గతంలో భూములు ఇచ్చినట్టు వాళ్లకు విద్య ఫ్రీగా ఇస్తామన్నారు, వైద్యం ఫ్రీగా ఇస్తామన్నారు, అక్కడ ఒక 9 సిటీలు కడతాం, వాటిల్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇవన్నీ ఏ ఒక్కటి కూడా నెరవేరినటువంటి పరిస్థితి. అక్కడ దాదాపు 1600 ఎకరాల్లో 20 లైన్లు వేసి ఒక రైల్వే లైన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటించారు. మరొక 5,000 ఎకరాలు కేటాయించి విమానాశ్రయాన్ని కడతామని చెప్పి ప్రకటిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మేము కోరేదంటే ఇప్పటికే 54,000 ఎకరాలు ప్రభుత్వం దగ్గర ఉంది. మళ్ళీ మీరు 1,00,000 ఎకరాల సమీకరణ పేరుతో భూములన్నీ తీసుకొని ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలకు అన్నిటికీ కట్టబెట్టడం ద్వారా మీరు చెప్పినటువంటి ప్రయోజనం నెరవేరకపోగా భవిష్యత్తులో ఆహార కొరత ఏర్పడి ఆహార భద్రతకు ముప్పు కలుగుతుంది అనేటువంటి దాన్ని మేము ఈ ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. కాబట్టి ప్రతి మాట సోమవారం అంటే పోలవరం అమరావతి, పోలవరం అమరావతి వారంలో ఒక రోజు కేటాయిస్తే అవి రెండు తప్ప రాష్ట్రంలో వెనకబడ్డటువంటి ప్రాంతాల యొక్క ప్రయోజనాలు చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం కూడా కనిపించినటువంటి స్థితి ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్ర చాలా సంవత్సరాల నుంచి ఎరుకుబాటు గురైంది. అక్కడ నీటిపారుదల ప్రాజెక్టులు చాలా పెండింగ్లో ఉన్నాయి. రాయలసీమ ప్రాంతం కరువు కాటకాలతో అల్లాడిపోతూ ఉంది. కానీ దాన్ని ఆదుకునేటువంటి పరిస్థితి ఈరోజు లేనట్టు. ప్రయారిటీ లిస్టులో రాష్ట్ర సమగ్రాభివృద్ధి జరగాలంటే అన్ని జిల్లాలకు, అన్ని ప్రాంతాలకు విభజన డబ్బులు కేటాయించాలి. కానీ ఈరోజు ప్రపంచ బ్యాంకు దగ్గర నుంచి డబ్బులన్నీ తీసుకొని వచ్చి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి, ఇతరేతర ప్రైవేట్ బ్యాంకుల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మొత్తం రాజధాని పైనే ఖర్చు పెట్టడం ద్వారా అక్కడ 2 లక్షల జనాభా ఉన్నటువంటి రాజధాని పైన 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా ఒక ఇంద్రప్రస్థమైనటువంటి ఇంద్రప్రస్థాన్ని నిర్మాణం చేపట్టి అందులో చంద్రలోకాన్ని ఒకటి ఏర్పాటు చేసుకోగలమేమో తప్ప రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేటువంటి పరిస్థితి లేదన్నటువంటిది చంద్రబాబు నాయుడు గారు గమనించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మేము రాష్ట్ర రాజధాని అమరావతిలో ఉండడానికి కమ్యూనిస్టు పార్టీ మేము మొదటి నుంచి సమర్థకులం. అమరావతి డెవలప్ కావాల్సిందే, అమరావతిని డెవలప్ చేయాల్సిందే. కానీ తెచ్చిన డబ్బులన్నీ దానికోసమే ఖర్చు పెడితే ఇతర ప్రాంతాల బతుకులు ఏం కావాలి, ఇతర రైతాంగ పరిస్థితి ఏం కావాలి? కాబట్టి ఈ పని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని కేంద్రీకరణ చేసి ఒక్కచోట డెవలప్ చేయడం ద్వారా మరిన్ని ప్రాంతీయ ఉన్మాద ఉద్యమాలు పుట్టుకొని వచ్చి ప్రాంతాలు మాకు సపరేట్ కావాలని డిమాండ్ అవుతుంది. గతంలో చేసినటువంటి వైఫల్యమే పాలక వర్గాలు, అటు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, హైదరాబాద్లో మాత్రమే చుట్టూ 60-70 కిలోమీటర్లు అభివృద్ధి చేయడం ద్వారా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఈరోజు మళ్ళీ మీరు ఈ పరిస్థితి తీసుకొని వస్తే మళ్ళీ ప్రాంతీయ ఉద్యమాలు పుట్టుకొని వస్తాయి. దానికి కారణం మీరే అవుతారు తప్ప వేరే ఒకరు కారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మేము కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్ర సమతౌల్య అభివృద్ధి చెందాలంటే నిధులు అనేటువంటివి అన్ని ప్రాంతాలకు వాటి వికేంద్రీకరణ జరగాలి, పరిశ్రమలు రావాలి. ఎక్కడైనా పరిశ్రమలు వచ్చాయా? ఆ ప్రాంతాలు డెవలప్ కావాలంటే పరిశ్రమలు రావాలి. పోనీ నీటిపారుదల ప్రాజెక్టులు రాష్ట్ర వ్యాప్తంగా చాలా నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. పక్కన వెలుగొండ ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారి యొక్క బర్త్డే సందర్భంగానే వెలుగొండ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈరోజు 31వ బర్త్డే జరుగుతుంది. 4,000 కోట్ల రూపాయల డబ్బులు కేటాయించింటే వెలుగొండ ప్రాజెక్టు పూర్తయిండేది. 4,50,000 ఎకరాలకు నీళ్ళు వచ్చిండేది. గాలేరు నగరి గాలేరు నగరి ప్రాజెక్టు రెండో దశ ఇంతవరకు అతి గతి లేదు. రెండో దశకు దానికి పునాదులు వేసి వాటిని ప్రారంభించింటే మన తిరుపతి వరకు, నగిరి వరకు నీళ్లు రావడానికి అవకాశం ఉంది. కానీ అది కూడా లేనటువంటిది. కాబట్టి ప్రాజెక్టుల విషయంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందంగా తయారైపోతూ ఉంది. పారిశ్రామిక రంగం కుదేలైపోతుంది. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. నిన్న కడపలో మహానాడు జరిపాం 6 మాసాల క్రితం. మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలు ఉండవని చెప్పి చాలా గట్టిగా ప్రకటించాం. కడపలో స్టీల్ ప్లాంటు, జమ్మలమడుగు దగ్గర స్టీల్ ప్లాంట్ మేము రూపకల్పన చేస్తున్నాం, ఆ పని జరుగుతుందని. 6 మాసాలైంది, మహానాడు అయిపోయింది. ఒక్క ఇటుకనైనా పేర్చగలిగారా అంటే నాలుగు సార్లు శంకుస్థాపన చేసి దానికి గాలి వదిలేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మేము CPIగా రేపు రైతాంగానికి సంబంధించి మెంతా తుఫాన్ వచ్చి 20 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే కేవలం మీరు అందులో 20% కూడా ఈరోజు వారికి ఆదాయాన్ని ఇచ్చే పరిస్థితి లేదు. తుఫాను బాధితులు ఆదుకునే పరిస్థితి లేదు. పత్తి రైతులు కానీ, అరటి రైతులు కానీ, మామిడి రైతులు కానీ, హార్టికల్చర్ పంటలు పండించేటువంటి రాయలసీమ ప్రాంత రైతాంగం ఈరోజు తీవ్రమైనటువంటి ఆవేదనలో కూరుకొని పోయారు. అరటి టన్నుకు 25,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఒకవైపు నమ్మితే ఈరోజు కనీసం టన్ను 1000 రూపాయలు కూడా అమ్మడబోనటువంటి పరిస్థితి, రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటిది మన కళ్ళ ముందు కనిపిస్తుంది. కాబట్టి రైతులు ఆదుకుంటామని చెప్పి, రైతులు మేము ప్రోత్సహిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పినప్పటికి కూడా ఆచరణలో అది సాధ్యం కాలే. మెంతా తుఫాను దాదాపు 4 లక్షల పైచిలుకు ఎకరాల్లోనే నష్టం జరిగిందని ఈ ప్రభుత్వం నివేదికిస్తే మరి మిగతా రిమైనింగ్ 16 లక్షల మంది రైతాంగం ఏం కావాలి? అందుకని రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యల పైన రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, మెంతా తుఫాను బాధితులను ఆదుకోవాలి, రైతు భరోసా ఏదైతే అన్నదాత సుఖీభవ అని పెట్టారో దానికి రైతాంగానికి అందరికీ కూడా అన్నదాత సుఖీభవ ఇవ్వాలనేటువంటి ఇత్యాది రైతాంగ సమస్యలపైన రేపు 10వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమానికి మేము పిలిపించడం జరిగింది. పతనం విపరీతంగా జరిగిపోయింది. మన నరేంద్ర మోడీ గారు 2014 ఎన్నికల కంటే ముందు చాలా గట్టిగా మాట్లాడాడు. రూపాయి పతనం శ్రీలంకలో పతనం కాలే, బంగ్లాదేశ్లో పతనం కాలే, అదేవిధంగా పక్కనటువంటి పాకిస్తాన్లో పతనం కాలేదు, భూటాన్లో కూడా పతనం కాలే. ఒక భారతదేశంలో మన రూపాయి విలువ పడిపోతూ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు మౌన ముని మన్మోహన్ సింగ్ గారు అని చెప్పేసి చాలా గట్టిగా డెమగాగ్ ఉపన్యాసాల ద్వారా అడిగాడు. 56 రూపాయలు ఉన్నప్పుడు, డాలర్కు 56 రూపాయలు ఉన్నప్పుడు నువ్వు ఈ మాట అడిగావు. కానీ ఈరోజు ఒక్క డాలర్ 90 రూపాయల 30 పైసలకు చేరినటువంటి పరిస్థితి ఉంటే మరి ఈ దేశ ఆర్థిక వ్యవస్థను మీరు అగ్రభాగా నడిపిస్తున్నారా? ఈ దేశ జీడిపిని ముందుకు తీసుకొని పోతున్నారా, వెనక్కి తీసుకొని పోతున్నారా? రూపాయి పతనం అయితే అది కూడా మంచిదే అంటా ఉంది నిర్మలా సీతారామన్ గారు. అంటే మీకు ఆదాని బదాని లేకపోతే రిలయన్స్ వాళ్ళ ఆస్తులు మాత్రం పెరిగితే చాలనుకునే వాళ్ళకు మీకు ఏమైపోయినా పర్వాలేదు భారతదేశం. కానీ ఈరోజు రూపాయి పతనం కావడం ద్వారా అన్ని దిగుమతులు చేసుకున్నటువంటి నేపథ్యంలో ప్రజల యొక్క జీవన విధానం పైన చాలా తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. ధరలు విపరీతంగా పెరుగుతాయి. అవి పెట్రోల్, డీజిల్, గ్యాస్ నిక్షేపాలతో పాటు ఇతరేతరమైనటువంటి ధరలు కూడా విపరీతంగా పెరుగుతుంది. ప్రజల యొక్క కొనుగోలు శక్తి పతనం అవుతుంది. తద్వారా ఆర్థిక సంక్షోభం పెరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఒక ఉన్నతమైనటువంటి రూపాయి విలువను కాపాడాల్సినటువంటి ప్రధానమంత్రి గారు ఈరోజు ఏం చేస్తూ ఉన్నారు? 90 పైసలకు దిగజారిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు? 90 రూపాయలకు దిగజారిపోయిన తర్వాత ఏం చేస్తున్నారు అని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీగా అడుగుతున్నాం. కాబట్టి దేశ ప్రజలను మభ్యపెట్టి మాయ చేసి రూపాయి విలువ పడిపోతే ప్రజల యొక్క ఆదాయం పెరుగుతుంది అనేటువంటి ఒక అశాస్త్రీయమైనటువంటి భావజాలాన్ని వ్యాప్తి చేస్తున్నటువంటి నిర్మలా సీతారామన్ గారి యొక్క చర్యలు కూడా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. దేశంలో ప్రైవేటీకరణ విపరీతంగా పెంచబాకండి. భారతదేశం మిశ్రమ ఆర్థిక వ్యవస్థతో కూడుకున్నటువంటిది. ఇందులో 50% ప్రైవేటీకరణ ఉంటే 50% పబ్లిక్ సెక్టార్లో నడవాలన్నటువంటిది మన యొక్క పంచవర్ష ప్రణాళికలు అమల్లోకి వచ్చినప్పుడే మన మిశ్రమ ఆర్థిక వ్యవస్థ. అలాంటి మిశ్రమ ఆర్థిక వ్యవస్థకు విఘాతం కలిగిస్తూ ఈరోజు విపరీతమైనటువంటి ప్రైవేటీకరణ ప్రోత్సహించేటువంటి క్రమంలో భాగంగా మన ఆదాని గారికి, ఎవరైతే మన నరేంద్ర మోడీ గారికి గొప్ప మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆదాని గారు ఈరోజు ఎయిర్ ఇండియా మూసేసిన తర్వాత దాన్ని ప్రైవేటీకరణ చేసిన తర్వాత ఇండిగోల్లోకి ఆయన ప్రవేశం చేశారు. ఇప్పుడు ఆయన వాటాలు దాదాపు 60% పైబడి ఇండిగోల్లో ఆయన వాటాలు ఉన్నాయి. వారు ఈరోజు సమ్మెకు పిలిపించారు. ఆ సమ్మె ఐదో రోజు చేరుకుంది. ఐదో రోజు చేరిన తర్వాత దేశంలో దాదాపు 500 విమానాలు దేశవ్యాప్తంగా ఆగిపోయినటువంటిది. ఏ రంగంలోనైనా సరే మొనోపోలి, ఏకస్వామ్య వ్యవస్థ కొనసాగితే వారు ఆడిందే ఆట, పాడిందే పాట, వాళ్ళు చెప్పిన డిమాండ్లు సచ్చినట్టు అంగీకరించాల్సిందనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఆదాని గారు వ్యవహరిస్తున్నారు. అదే ప్రభుత్వ రంగంలో ఈ విమానాలు నడుస్తూ ఉండింటే, ఎయిర్ ఇండియా లాంటి దాన్ని ప్రభుత్వం నడిపించుంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేటువంటిది కాదు. కాబట్టి ఆదానికి ప్రయోజనాలు చేకూర్చడానికి ఈరోజు ఆయన ఏమి చెప్పితే అది విని ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు వేలాది మంది, లక్షలాది మంది విమానాల్లో ప్రయాణం చేసేటువంటి వారంతా కూడా చాలా గగ్గోలు పెడతా ఉన్నారు. కుటుంబాల్లో చనిపోయి ఇబ్బంది పడి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్కు రావాల్సిన వాళ్ళు కూడా మనం టీవీలో వార్తలు చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఎంత బాధపడిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పబ్లిక్ సెక్టార్ను డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నం కొనసాగించమని చెప్పి ఆ పబ్లిక్ సెక్టార్ బలంగా తయారు కావడం ద్వారానే ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేరుతాయని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే చేస్తామని చెప్పి ప్రకటించిన లోకేష్ బాబు గారు ఈరోజు ఆ జీవోలను రద్దు చేసే సమస్య లేదు, మేము ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రన్ను చేయలేము, మేము ఈ సీట్లు కూడా మాకు వద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఉత్తరం రాశారు. తర్వాత ఉన్నటువంటి 10 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ రంగంలోకి అప్పగించేసి 35 సంవత్సరాల లీజుకు వాళ్ళకిచ్చి మీరు వ్యాపారం దోపిడీ చేసుకోండి అని చెప్పి చెప్పారు. ఆయనేమో 48% సీట్లు మాత్రమే అమ్మకానికి పెట్టారు, మీరేమో 100కి 100% సీట్లు అమ్మకానికి పెట్టారు. వైద్య విద్య ప్రైవేటీకరణ కావడం ద్వారా రేపు భవిష్యత్తులో సామాజిక అంతరాలు పెరిగేటువంటి ప్రమాదం చాలా పెద్ద ఎత్తున ఉంది. 2,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ 19 మాసాల్లో 6,500 కోట్ల రూపాయలు డబ్బులు కేటాయించడానికి ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదా? మరి ఏ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోతే మరి మీ ప్రయారిటీ ఏంటి? రైతాంగాన్ని ఆదుకోలేదు, విద్యారంగాన్ని ఆదుకోలేదు, ఉపాధి అవకాశాలు కల్పించలేదు, నీటిపారుదల రంగాన్ని డెవలప్ చేయలేదు. మరి మీ ప్రయారిటీ ఏంటి? ట్రిపుల్ పి పేరుతో రేపు రేపు భవిష్యత్తులో ప్రభుత్వాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారిని. ఈ నేపథ్యంలో 18వ తారీఖు, డిసెంబర్ 18వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య విద్యా వ్యాపారాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున భారత కమ్యూనిస్టు పార్టీ, దాని ప్రజా సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనలో కలిసి వచ్చేటువంటి వ్యక్తులను, శక్తులను, ఇతరేతర రాజకీయ పార్టీలను కూడా కలిపి ఈ వైద్య రంగాన్ని కాపాడుకోవాలి, ప్రభుత్వ రంగంలోనే వాటి ఏర్పాటు చేయాలనే డిమాండ్ను సమర్థించేటువంటి సమర్థకులందరినీ కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములు కమ్మని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం.